హలో వ్యూవర్స్, ఈరోజు Mana Inti Healthy Foodsలో ఒక simple snack recipe potato sandwich ఎలా చేయాలో చూపించబోతున్నాను. పిల్లలు ఎంతగానో ఇష్టపడే స్నాక్స్లో ఖచ్చితంగా ఇది ఒకటి ఉంటుందండి. ఇంట్లో పొటాటోస్ బ్రెడ్ ఉంటే సరిపోతుందండి. ఈజీగా క్విక్గా బ్రేక్ఫాస్ట్లో అయినా, ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లో అయినా, లేదా ఈవినింగ్ టైం స్నాక్స్లో అయినా సరే ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి one to two tablespoon oil heat చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక అందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి. వీలైనంత సన్నగా కట్ చేసుకున్న వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి, అలాగే ఒక పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త కలర్ మారి సాఫ్ట్ అయ్యాక ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా సాల్ట్ అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మసాలా అంతా బాగా కలిసాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు స్వీట్ కార్న్ యాడ్ చేసుకోండి. స్వీట్ కార్న్ గింజలు ఆప్షనల్ అండి, నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోండి. అలాగే మూడు బంగాళదుంపలు బాగా ఉడకబెట్టుకొని ఇలా మ్యాష్ చేసి ఇందులో యాడ్ చేసేసుకోండి. మ్యాష్ చేసిన potato అంతా మసాలా బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. అంతా బాగా కలిసాక ఇందులో వేసిన స్వీట్ కార్న్ కాస్త సాఫ్ట్ అవ్వడానికి ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఏమన్నా తడి చమ్మలా ఉంటే కనుక మరొకసారి కలుపుకొని సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకోండి. అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. bread sandwich చేయడానికి స్టఫింగ్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు sandwich చేయడానికి టూ బ్రెడ్ స్లైసెస్ తీసుకోండి. అందులో ఒక బ్రెడ్ స్లైస్కి టొమాటో సాస్, వేరే దానికి గ్రీన్ చిల్లీ సాస్ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకునే స్లైసెస్ మీద potato మిక్సర్ యాడ్ చేసుకోండి. బ్రెడ్ స్లైస్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. వెజిటేబుల్స్ ఇష్టపడే వాళ్ళు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. సన్నగా పొడుగుగా కట్ చేసుకొని ఆనియన్స్ అయినా టొమాటోస్ are capsicum add చేసుకొని వేరే స్లైస్ క్లోజ్ చేసేయండి. ఈ విధంగా అన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నాకైతే ఇక్కడ ఫోర్ శాండ్విచెస్ వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టీ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకోండి. ఈ గీ బదులు బటర్ అయినా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న bread sandwich ప్యాన్ మీద పెట్టుకొని రెండు వైపులు ఫ్లిప్ చేస్తూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎక్కువ టైం తీసుకోదండి ఇది ఫ్రై చేసుకోవడానికి. ఒక వన్ టు టూ మినిట్స్లో ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా అన్నీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అంతేనండి, potato sandwich రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఈ sandwich మధ్యలో కట్ చేసుకొని సాస్తో అయినా లేదు నార్మల్గా తిన్నా చాలా బాగుంటుంది. మీకు బాగా నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అయితే.